ఫ్రెండ్స్, మీరు వీడియో చేస్తున్నప్పుడు వాయిస్ క్లారిటీగా ఉండడం లేదా, బ్యాక్గ్రౌండ్ నాయిస్ బాగా డిస్టర్బ్ చేస్తుందా? ఈ ప్రాబ్లంకి పర్ఫెక్ట్ సొల్యూషన్ ఏంటంటే mic, wireless mic. ఈ బాక్స్కి అన్బాక్సింగ్ చేద్దాం, అది ఎట్లా అని చూద్దాం. ఫస్ట్ దీంట్లో త్రీ ఐటమ్స్ వస్తాయి. ఒకటి మైకు, ఒకటి రిసీవర్, ఒకటి ఐఫోన్కి కనెక్ట్ చేసే ఎక్స్ట్రా ప్లగ్. ఫస్ట్ వచ్చేసి ఇది mic, ఇది క్లిప్ ఉంటుంది, ఇక్కడ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. సెకండ్ వన్ ఇది రిసీవర్, ఫోన్కి కనెక్ట్ చేయాలి. తర్వాత ఇది లాస్ట్ ఇంకో చిన్న ప్లగ్, ఇది ఐఫోన్కి కనెక్ట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు. Twenty to thirty meters range వరకు క్లియర్ వాయిస్ పికప్ చేస్తుంది ఇది.